Welcome to Aadhan T V. నేను రాధా వాసంశెట్టి. మన దగ్గర డాక్టర్ రంజి Rajetha Damisetty గారు ఉన్నారు. రెండు రోజులుగా సోషల్ మీడియాలో హాట్ హాట్ కామెంట్స్తో చెలరేగిపోతున్నారు సోషల్ మీడియా వాళ్ళందరూ. వాటిపై వివరణ ఇవ్వడానికి డాక్టర్ రజిత గారు మన దగ్గర ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఏం జరిగింది, ఏంటి?
ఆ, నమస్కారం అండి. హాట్ హాట్ కమెంట్స్ కాదండి, చాలా డిస్కస్టింగ్, చాలా ఆ, చాలా సిగ్గు, ఆ, చాలా అబ్యూజివ్, డిఫమేటరీ అలాంటి కమెంట్స్ అండి.
అబ్యూజింగ్.
ఎందుకంటే అది హాట్ హాట్ అంటే అదేదో చాలా లైట్గా తీసినట్టుందండి. ఇవి లైట్ విషయం కాదు, అది నేను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను.
ఓకే,
ఎందుకంటే నాకు సోషల్ మీడియా కొత్త అండి. మేబీ ఇక్కడ ఉండుంటే మేబీ అలవాటు అయి ఉండేదేమో, నాకు తెలియదు. అండ్ నేను ఇది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేను. సో ఇప్పుడు ఏం జరిగిందంటే మీ మీ ఛానల్ ద్వారానే, మీ ఛానల్ కదా, యూట్యూబ్లో ఒక వన్ అవర్ అంటే almost fifty five fifty six minute long video ఒకటి ఆ, పెట్టారు.
అదండి video.
సుధీర్ గారు, పూర్ణిమ గారు, నేను మాట్లాడుకున్న సంభాషణలో ఒక ట్వంటీ సెవెన్ సెకండ్ క్లిప్ని విడిగా కట్ చేసి, అది ఎవరైతే అభ్యంతరం చెప్పారో అది చూసిన వెంటనే ఆదాన్ వాళ్ళు దాన్ని ట్రిమ్ చేసేసారు. ఒరిజినల్ దాంట్లో అది మీకు దొరకదు. సో దాన్ని సర్క్యులేట్ చేసి ఎన్ని లక్షల వ్యూస్ వచ్చి ఎంతమంది వేరే వేరే వాళ్ళు, ముఖ్యంగా డెంటల్ డాక్టర్స్ చాలామంది దీన్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. దాంట్లో చాలా రకాల కమెంట్స్, అంటే పర్సనల్ కమెంట్స్, నా స్పెక్స్ నుంచి, నా ఎపియరెన్స్ నుంచి, నా పళ్ళు నుంచి, నా చదువు నుంచి, నేను ఎస్సీ ఎస్టీ అయి ఉండొచ్చు అందుకే అలా మాట్లాడుతున్నాను అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే వాళ్ళ చులకన, నేను డిగ్రీ కొనుక్కొని ఉండి ఉండొచ్చు. సో అంటే ఒకవేళ గవర్నమెంట్ కాలేజ్లో కాకుండా ప్రైవేట్ కాలేజ్లో కష్టపడి ఫీజు కట్టి చదువుకుంటే అది తప్ప. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెండూ కూడా నాకు అప్లై అవ్వవు, నాకు వర్తించవు. ఎందుకంటే నేను చదివింది జిప్మర్ పాండిచేరి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. సో అందుకని అది అంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషనో డొనేషన్ కాలేజ్ అలా కాదు. బట్ అయితే మాత్రం ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన కాలేజ్లో చదువుకుంటే, గవర్నమెంట్ ఇచ్చిన రిజర్వేషన్లో చదువుకుంటే అది తప్ప. ఇప్పుడు వీళ్ళందరూ అండి ఈ ఎనానిమిటీలో, అంటే ఇప్పుడు నేను అక్కడ కమెంట్ చేస్తాను, నేను ఎవరికి కనిపించను, నేను దొరకను అన్న ధైర్యంతో చాలా చాలా రకాల కమెంట్స్ అయితే చేశారండి. ప్లస్ ఇంకొక యాంగిల్ కూడా ఉంది. ఇది నేను విమెన్ కాబట్టి ఇన్ని అన్నారు. ఇప్పుడు నేను ఒక కమెంట్లో, నేను సెవెన్ ఇయర్స్ మణిపాల్లో ఎంబీబీఎస్ చదివాను అండ్ ఆ టైంలో నాకు చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉండే అండ్ ఆ క్యారెక్టర్ మంచిది కాదు అన్నారు. ఒకవేళ ఈ నా ప్లేస్లో ఒక మేల్ ఉండుంటే ఆయనకి చాలా గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, ఆయన క్యారెక్టర్ మంచిది కాదు అని అనేవాళ్ళ. సో అందుకని ఇప్పుడు ఈ విషయము నేనేమన్నాను అని దాటిపోయింది. ఇప్పుడు ఒకవేళ నేను నిజంగా తప్పే అని ఉంటే దాన్ని లీగల్గా అప్రోచ్ అవ్వండి. ఒకవేళ నిజంగా కోర్టు నిర్ణయిస్తే what ever శిక్ష ఇ- ఇచ్చేది నేను దాన్ని చేస్తాను. దాన్ని లేకపోతే ఛాలెంజ్ చేస్తాను, లేకపోతే మెడికల్ కౌన్సిల్ నుంచి నా లైసెన్సే తీయించాలా, ఏమైనా చేయండి. ఇప్పుడు మీకు నేను అన్నది నచ్చకపోతే ఇలాంటివి అంటారు. అండ్ ఇదంతా ఏమైందంటే అండి, కావాలని చేసింది కాదు, వేరే వాళ్ళు. ఇది ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే మా యాంటీ క్వాకరీ క్రూసేడ్ వల్ల నష్టపోయారో వాళ్ళు క్లియర్గా చేసిన క్యాంపెయిన్ ఇది. ఇది చాలా ఇంజనీర్డ్ క్యాంపెయిన్ ఇది. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సోషల్ మీడియా పవర్ ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తోందండి. ఒక్క చిన్న మాటని ఒక వేల సార్లు, లక్షల సార్లు అంటే అది దాని అర్థం మారిపోయి, దాన్ని డిస్టార్ట్ అయిపోయి ఎటో వెళ్ళిపోతుంది. అది మీరు చూస్తూ ఉన్నారు. దీన్ని మాత్రం అండి నేను ఒక్కదాన్నే కాదు, as a individual, as a women కాదు, ఎంటైర్ డర్మటాలజిస్ట్ ఇప్పుడు స్లోగా మాతోటి ఐఎంఏ చేరుకో you know చేయిస్తోంది మాకు. మా జిప్మర్ అలుమ్నై అసోసియేషన్ ఇది ప్రొటెస్ట్ చేయబోతోంది. ఎందుకంటే అండి, డాక్టర్ని ఏం పడితే అదంటే, విమెన్ ఏం పడితే అంటే అక్కడ ఊరుకోవడానికి అలా రెడీగా లేవండి మేము కూడా. ఇప్పుడు విమెన్స్ రైట్స్ ఆర్గనైజేషన్స్ అవన్నీ కూడా ఇంకా ముందు ముందు చాలా ఉందండి, జరగబోయేది చాలా ఉంది.
దేనికోసం అండి ఇంత ఇలా మీరు ఏమన్నారు అసలు? దేనికోసం వీళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు మీడియాలో?
సో ఒక పర్టికులర్ సంభాషణలో అది ఆ, ఒక క్వాకరీ కోసం. క్వాకరీ అంటే ఏంటి? ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న విషయమే. మన ఒక పర్టికులర్ స్పెషాలిటీలో ట్రైనింగ్ లేకుండా అది ప్రాక్టీస్ చేస్తే దాన్ని క్వాకరీ అంటారు. అంటే నేను ఎండి డర్మటాలజీ చదివాను, నేను cardiovascular surgery, open heart surgery చేస్తే అది క్వాకరీ అవుతుంది. ఆర్ నేను న్యూరాలజిస్ట్నని చెప్పో చెప్పకో నేను ఎపిలెప్సీ ట్రీట్మెంట్ చేస్తే అది నేను క్వాక్ని అవుతాను. అలాగే ఒక పర్టికులర్ సిట్యుయేషన్లో ఆ రోజు జరిగిన సంభాషణలో ఒక బీడిఎస్ డాక్టర్ చేసిన ఒక స్కిన్ ట్రీట్మెంట్, బీడిఎస్ డాక్టర్ చేసిన, ఇప్పుడు నాకు గుర్తు కూడా లేదండి ఎగ్జాక్ట్లీ, చేసిన ఫేషియల్ ఈస్థెటిక్ ట్రీట్మెంట్, దానికోసం ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటే పూర్ణిమ గారు బీడిఎస్ డాక్టర్లు అన్నారు. సో నేను ఇప్పుడు డాక్టర్ అంటే ఏ డాక్టర్ అనేది కొంత కన్ఫ్యూజన్ రావడం వల్ల అసలు ఇంతవరకు వచ్చింది ఇది. సో దాన్ని క్లారిఫై చేయడం కోసం వాళ్ళు డాక్టర్లు కాదు అనలేదు, వాళ్ళు డాక్టర్లను కాదు డెంటిస్ట్ అనండి అన్నాను. అది నేనేమి తప్పుడు మాట అనలేదు, ఆ పర్టికులర్ కంటెక్స్లో అన్నది. ఇప్పుడు బీడిఎస్ వాళ్ళు ఫోర్ ఇయర్స్ చదువుతారు, తర్వాత వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేస్తారు, వాళ్ళకి డిఆర్ అనే ప్రీఫిక్స్ చాలా కష్టపడితే వస్తుంది అనేసి ఆబ్వియస్లీ నాకు కూడా తెలుసండి, వాళ్ళు కూడా మా ఎంట్రన్సే రాస్తారు. అవన్నీ తెలియకుండా ఇంతవరకు రాలేదు. కానీ అది దొరికింది కదా అనేసి అనేక రకాల ట్విస్ట్ చేసి ఈ సోషల్ మీడియా క్యాంపెయిన్ ఏదైతే చేశారో అది మాత్రం న్యాయం కాదండి. అండ్ ఇలాంటి అన్యాయాన్ని ఊరికే చూస్తూ కూర్చోవడానికి నేను రెడీగా లేను, మా డాక్టర్స్ అసోసియేషన్స్ రెడీగా లేరు. మీరు ఈరోజు డెంటల్ కౌన్సిల్కి వెళ్ళి అడిగాం, వాళ్ళని కూడా మమ్మల్ని జాయిన్ అవ్వమన్నాం. ఎందుకంటే ఈ ప్రొటెస్ట్ ఇప్పుడు నాకు జరిగింది, రేపు వా- వాళ్ళలో వాళ్ళ ఫ్రెటర్నిటీలో ఎవరో ఒకరికి జరుగుతుంది. ఊరుకుంటే ఎవరికైనా జరగచ్చండి, మీ ఇంట్లో జరగచ్చు, ఇంకొకరి ఇంట్లో జరగచ్చు. So I think we all should protest this.
ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మిమ్మల్ని ట్రోల్ చేశారు. వాళ్ళెవరో కరెక్ట్గా చెప్పగలరా మీరు పాయింట్స్?
సోషల్ మీడియాలో ఎవరు ట్రోల్ చేశారంటే, బేసికలీ నాకు ఇన్స్టాగ్రామ్ పెట్టుకున్నదే ఇలాంటి ఈ క్వాక్ క్లినిక్స్ని చూడటానికి. నాకు అంత అలవాటు లేదు, నాకు అంత టైము లేదు. కానీ నా తరపున ఈ డేటా అంతా గ్యాదర్ చేయడానికి మేము ఎఫ్ఐఆర్లో అయితే సెవెన్ మందిని నేమ్ చేసామండి. అందులో ఒక ఆయన, ఆ యూట్యూబర్ ఒక ఆయనకైతే లీగల్ నోటీస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇదంతా చాలా ర్యాపిడ్గా జరుగుతోంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతా ఒక్కొక్కరి మీద ఎఫ్ఐఆర్లు, ఒక్కొక్కరి మీద క్రిమినల్ అండ్ సివిల్ డిఫమేషన్కి కేసులు, ఇవన్నీ జరగబోతున్నాయి. ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి.
ఫైనల్గా మా Aadhan ప్రేక్షకులకు మీరు ఏం చెప్పబోతున్నారు?
రెండు విషయాలు చెప్పదలుచుకున్నానండి Aadhan ప్రేక్షకులకి. ఒకటి, మీరు ఏదన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏ డాక్టర్ అన్నా, అది ఆయుర్వేద్ కావచ్చు, అది యునానీ కావచ్చు, అది డెంటల్ కావచ్చు, అది మెడికల్ కావచ్చు. సో మీరు వాళ్ళ క్రెడెన్షియల్స్ చూడండి, వాళ్ళ మెడికల్ కౌన్సిల్. ఇప్పుడు ఆయుష్కి ఒక కౌన్సిల్ ఉంటుంది, డెంటల్కి కౌన్సిల్ ఉంటుంది, మాకు మెడికల్ కౌన్సిల్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ ప్రిస్క్రిప్షన్ మీద ఉందా లేదా చూడండి, అడగండి. వాళ్ళ క్లినిక్లో వాళ్ళ డిగ్రీ ఎక్కడ డిస్ప్లే చేశారో చూడండి. సో అవన్నీ తెలుసుకొని వాళ్ళ చెప్పిన ట్రీట్మెంట్ని మీరు స్టార్ట్ చేయండి. రెండు, as human beings and particularly as as either women or men who want to support women, ఇలాంటి సైబర్ బులింగ్ జరుగుతున్నప్పుడు ఊరుకోవద్దండి. అలాంటి ప్రతి కమెంట్ని రిపోర్ట్ చేయండి. అలాంటి ప్రతి వాళ్ళని మీరు ఆ, సిగ్గుపడేలా చేయండి.
Thank you, thank you Rajetha గారు.